Akashavani భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంపై ప్రత్యేక ముఖాముఖిని వింటారు. అతిథి శ్రీ సి ఉమామహేశ్వరరావు గారు, తెలుగు సినిమా దర్శకులు, స్క్రీన్ ప్లే రైటర్ మరియు నిర్మాత. పరిచయకర్త రావుల సాయి గిరీష్. శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. చలనచిత్ర ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా అంతర్జాతీయ గుర్తింపును సొంతం చేసుకున్న సినిమా వేడుకలలో ఇండియా ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ ఒకటి. ఈ చిత్రోత్సవం గోవా వేదికగా ప్రపంచ నలుమూలల నుంచి ఉత్తమమైన చిత్రాలు, సృజనాత్మకత దర్శకులు, ప్రతిభావంతులైన కళాకారులను ఒకే చోట చేర్చే ఈ వేడుక భారత సినిమా వైభవాన్ని ప్రపంచానికి పరిచయం చేసే అపూర్వ మహోత్సవంగా నిలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఇఫీ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన విశేషాలను మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు తెలుగు సినీ రంగానికి సామాజిక వాస్తవాలను మనసుకు హత్తుకునేలా నిజాయితీగా చెప్పగలిగిన తెలుగు దర్శకులలో ఒకరు వీరు. మానవ హక్కుల నేపథ్యంతో రూపొందించిన క్లాసిక్ చిత్రం అంకురంకు జాతీయ అవార్డు అందుకుని ప్రత్యేక ప్రశంసలు పొందిన ఆయన శ్రీకారం, మౌనం, సూర్యపుత్రులు వంటి భావ ప్రధాన చిత్రాల ద్వారా తెలుగు ప్రేక్షకులకు కొత్త ఆలోచనలు, కొత్త దారులు చూపించారు. తన దర్శకత్వ ప్రతిభకు నంది అవార్డులు అందుకుని చలనచిత్ర రంగంలో ప్రత్యేక స్థానం ఏర్పరచుకున్నారు. సినిమా కళను సామాజిక స్పృహతో మిళితం చేస్తూ తన రచన, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ద్వారా ఎన్నో చిరస్మరణీయ చిత్రాలు, విలువైన సినిమా సందేశాలు అందించిన వ్యక్తి ఇతను. ఇతను మరెవరో కాదు, సి ఉమామహేశ్వరరావు గారు, ప్రముఖ తెలుగు సినిమా దర్శకులు, స్క్రీన్ ప్లే రచయిత, నిర్మాత. సార్తో మనం మాట్లాడి మరింత సమాచారాన్ని విందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, కార్యక్రమంలో ముందుగా అంతర్జాతీయ స్థాయిలో ఇఫీకు ఉన్న ప్రాధాన్యతను మన శ్రోతలతో ఒకసారి పంచుకుంటారు.
అంటే ఇఫీ ఏర్పడటానికి, పూనా ఫిలిం ఇన్స్టిట్యూట్ ఏర్పడటానికి వీటిలన్నిటికీ ఏమిటి అంటే తెలుగు సినిమా లేకపోతే భారతీయ వివిధ భాషల్లో ఉన్న సినిమాలు ఇవన్నీ అంతర్జాతీయంగా నిలబడటానికి, అంతర్జాతీయంగా ఉన్న ఫిల్మ్ టెక్నిక్స్ ఈ సినిమాలు ఇంబైబ్ చేసుకోవటానికి, ఒక విధమైన కాంటాక్ట్ అండ్ కాన్వర్సేషన్ పొందటానికి ఇవి రూపొందింపబడ్డాయండి. ఇఫీకి ముందు పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి చాలా బ్రహ్మాండమైన దర్శకులు, ఫిల్మ్ రైటర్స్, అలాగే నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా నుంచి బ్రహ్మాండమైన నటులు, ఇలాంటి వాళ్ళందరూ వచ్చారు. అంటే ఇది ఏర్పాటు చేయటంలో ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే మన సినిమా అనేది అంతర్జాతీయంగా నిలబడాలి. అంతర్జాతీయంగా సినిమాలో ఉన్న నెరేటివ్ అనే దాన్ని మన సినిమాలు ఇంబైబ్ చేసుకోవాలి. ఆ విధంగా ముందుకు వెళ్ళినప్పుడు మనం అంతర్జాతీయ స్థాయిలో సినిమాలు నిర్మించగలమని అనుకుంటున్నాము. అనుకుని ఆ విధంగా వాటిని రూపొందించడం జరిగింది. అది జరిగే కార్యక్రమంలోనే ఈ ఇఫీ అనేది ఒక ప్ర-, బ్రహ్మాండమైన ప్రాధాన్యత సంపాదించింది. ఇఫీ అనేది ఏమిటి అంటే అసలు సినిమాటిక్గా లేకపోతే కళాత్మకంగా ఒక బ్రహ్మాండమైన ఎక్సలెంట్, అంటే థీమాటిక్గా కూడా, అంటే వస్తుపరంగా కూడా ఒక బ్రహ్మాండమైన ఎక్సలెన్స్ని క్రియేట్ చేయడానికి, వాటికి ఆ క్రియేట్ చేసిన వాటికి స్థానం దొరకటానికి, వాటి ద్వారా ప్రపంచంలో కళాత్మకమైన మన చిత్రాలు చొచ్చుకుని పోవటానికి అవకాశం కల్పిస్తూ ఇఫీ ఏర్పడింది. అంటే దీన్ని అర్థం చేసుకోవాలి అంటే మొట్టమొదటి మన సినిమాలన్నీ, గొప్ప సినిమాలన్నీ, అది అంతర్జాతీయంగా పేరు పొందిన పొందించిన వాళ్ళలో సచేత్ రాయ్, బిమల్ రాయ్, మృణాల్ సేన్, మొన్న వరకు వచ్చిన శ్యామ్ బెనగాల్ గారు, వీళ్ళందరూ వీళ్ళందరి ద్వారా మనం బిఎన్ రెడ్డి గారు, వీళ్ళ సినిమాలు కూడా బాగా అంతర్జాతీయంగా పేరు పొందాయి. ఆ విధంగా ఒక విధమైన కళాత్మకమైన ఎమర్జెన్సీ కోసం ఈ ఇఫీ ఏర్పడింది. ఈ ఇఫీతో మోర్ కాన్వర్సేషన్, అంటే అక్కడకు వచ్చే అంతర్జాతీయంగా వచ్చే బ్రహ్మాండమైన సినిమాలు తీసే వాళ్ళతో, అంటే వ్యాపారాత్మకంగాను కళాత్మకంగాను ఒక సంధానం ఏర్పడడానికి ఏర్పడింది. దీనిలో ముఖ్యంగా ఇండియన్ పెనోరామా అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆ ఇండియన్ పెనోరామాలో మనము కళాత్మకంగా చాలా గొప్పగా అంతకు ముందున్న పాత్స్ని బ్రేక్ చేస్తూ ముందుకు చొచ్చుకుపోయే సినిమాల్ని ఏ విధంగా తీసాము, ఆ సినిమాల్ని ఆ ఫారిన్ నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళకి చూపించి అసలు ఇండియన్ సినిమా ఎంత రేషనల్గా ఉంటుంది, ఎంత కళాత్మకంగా ఉంటుంది, ఎంత థీమాటిక్ ఎక్సలెన్స్తో ఉంటుంది అని చెప్పడానికి మనం దాన్ని ఉపయోగించుకుంటున్నాం. ఆ విధంగానే బ్రహ్మాండమైన ప్రాచుర్యం పొందాయి. మన ఎన్ఎఫ్డిసి వీళ్ళు ఫండ్ చేసి వచ్చిన సినిమాలు కూడా ప్రపంచ ప్రఖ్యాతి కాంచినవి. అంటే సచేత్ రాయ్ వాళ్ళ లెగసీని కంటిన్యూ చేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడింది.
సార్, ఈసారి మన తెలుగు సినిమాల విషయానికి వస్తే కనుక ఇఫీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎన్ని తెలుగు సినిమాలు ప్రదర్శనకు ఎంపికయ్యాయంటారు? సో అవి ఏ ఏ కేటగిరీలో ఉన్నాయంటారు?
మన సినిమాలు అంటే దాని యొక్క కంటెంట్ని బట్టి వాటిని బట్టి చాలా వరకు ఎన్నిక అవుతూనే ఉన్నాయి. అంటే దీంట్లో ఒక విషయం ఉంది. ఈ మధ్య వచ్చే సినిమాల్లోనూ అన్నిట్లోనూ, అంటే మన శ్యామ్ బెనగల్ తర్వా గారి తర్వాత వచ్చిన సినిమాల్లోనూ ఒకటి ఏమిటంటే కళాత్మకతతో పాటు వ్యాపార దృష్టి కూడా ఏర్పాటు చేసుకుని దాని ద్వారా ముందుకు వెళ్ళాలి అన్న ధోరణి ఏర్పడింది. దానివల్ల ఫక్తు కళాత్మకమైన సినిమాలు కాకుండా, అంటే how however path breaking they may be, అలా కాకుండా చేయటం అనేది ఒక విధమైన ఒక పద్ధతిగా ఏర్పడింది. వాటితో ఎంతవరకు మనం ప్రపంచ సినిమాని చొచ్చుకుపోగలం, ప్రపంచ సినిమాని ఎంతవరకు ఆకర్షించగలము అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. మీకు ఇండియన్ పెనోరామా అనేది ఏర్పడింది నేను ఇంతకు ముందు చెప్పిన దీంట్లోనే. తర్వాత ఇంకోటి ఏం చేశారు అంటే మన ఫిలిం ప్రొడ్యూసర్స్ వాళ్ళు, మీరు ఇక్కడ బ్రహ్మాండంగా ప్రాచుర్యం పొందని లేకపోతే ఆదరణ పొందని సినిమాలు చాలా గొప్ప సినిమాలు అని ప్రొజెక్ట్ చేస్తున్నారు, అసలు మన ఇండియన్ పీపుల్ ఏమి లైక్ చేస్తున్నారో దానికి సంబంధించిన సినిమాలు వాటిని ఎందుకు చే ఒక పెద్ద అబ్జెక్షన్ పెట్టేప్పటికీ దాంట్లో మెయిన్ స్ట్రీమ్ అని పెట్టారు. పెనోరమాలోనే మెయిన్ స్ట్రీమ్ అనే ఒక ఇది తీసుకొచ్చారు. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నామనే సినిమా ఉంది చూసారా, అది ఖచ్చితంగా ఇది పెనోరమా, ఇండియన్ పెనోరమా సినిమా కాదు, ఇండియన్ మెయిన్ స్ట్రీమ్ పెనోరమాకి సంబంధించిన మెయిన్ స్ట్రీమ్ సినిమా.
Yes. హ్మ్.
అంటే అది ఫిల్మ్ అవార్డ్స్ లో కూడా అది పెట్టారు. ఏమిటి అంటే సినిమా విత్ హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ అని. అంటే దీంట్లో అన్ని రుచులు కల్పించ కలిగిన ఒక విషయం, దీన్ని మీరు చూడండి అన్నట్లుగానే ఒక హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ అని పెట్టారు. హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ లేకపోతే మెయిన్ స్ట్రీమ్ సినిమాలు ఆదిలో లేవు.
యెస్.
కానీ ఈ ప్రొడ్యూసర్స్ లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ కోరిక మీదకు ఇవి జొప్పించడం జరిగింది. ఇవి ఖచ్చితంగా పాత్ బ్రేకింగ్ కావు. ఒకప్పుడు అంటే పాత్ బ్రేకింగ్ సినిమాలు, మంచి కంటెంట్ ఉన్న సినిమాలు చేయలేవు అంటే చేసినవి చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మనకి చాలా సందర్భాలు ఉన్నాయి. చాలా సెన్సిబుల్గా చాలా కళాత్మకంగా తీసిన సినిమాలు ఇక్కడ ప్రజల యొక్క అభిమానం చూరగొనటంలోనూ ప్రపంచంలోని వివిధ దేశాల వాళ్ళని ఆకర్షించటంలోనూ అలాంటిది జరిగింది. సరే, ఈ విధమైన ఏర్పాటుతో ఇది వచ్చింది. మనం సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా అది అందరూ చూసే ఉంటారు. అది మామూలు playing to the gallery cinema కనుక అది మెయిన్ స్ట్రీమ్లోనే ఉంది, దీంట్లో లేదు.
సరే సార్, మనకి కమిటీ కుర్రాళ్ళు సినిమాను కూడా ప్రదర్శించారు కదా సార్.
కమిటీ కుర్రాళ్ళు అనేది సెలెక్ట్ అయింది ఏమిటి అంటే, దేనికి సెలెక్ట్ అయిందంటే, మీకు కొత్తగా వస్తున్న దర్శకులు ఉన్నారు చూసారా, ఆ దర్శకులు ఫస్ట్ టైం ఫిలిం డైరెక్ట్ చేసిన వ్యక్తికి ఇచ్చే కేటగిరీలో అది వచ్చింది, కమిటీ కుర్రాళ్ళు అని. కమిటీ కుర్రాళ్ళు కొంతవరకు సెన్సిబుల్ గానే ఉంటుంది. ఆ దర్శకుడు చేసిన కృషికి ఫలితంగా కమిటీ కుర్రాళ్ళుని ఆ కేటగిరీలో అంటే ఐదు ఫిలిమ్స్ సెలెక్ట్ అయినాయి. ఆ సెలెక్ట్ అయిన వాటిల్లో ఇది కూడా ఉంది, ఆ కేటగిరీలో ఉంది. తర్వాత ఇంకోటి ఏమిటంటే ఈ నాన్ ఫీచర్ ఫిలిమ్స్ కేటగిరీస్ ఉన్నాయి, తర్వాత వెబ్ సిరీస్ కి సంబంధించిన వాటిలో ఉన్నాయి. వాటిల్లో ఏ తెలుగు సినిమా, ఏ, ఏ తెలుగు వెబ్ సిరీస్ కానీ, నాన్ ఫీచర్ ఫిలిమ్స్ లో ఏ తెలుగు ఫీచర్ ఫిల్మ్ కానీ లేదు, నాన్ ఫీచర్ ఫిల్మ్ కానీ లేదు. లేకపోవటానికి గల కారణం ఏమిటి అంటే వినూత్నంగా ఆలోచించకపోవటం ఒకటి. వినూత్నంగా ఆలోచించి ప్రజల యొక్క గ్రాహ్యతని పట్టుకునేట్లు ఉంటే అది నాన్ ఫీచర్ ఫిల్మ్ కావచ్చు, వెబ్ సిరీస్ కావచ్చు, ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ కావచ్చు, ఒక ఫీచర్ ఫిల్మ్ కావచ్చు, వెళుతుంది. అలా కాకుండా అంతకు ముందు ఉన్న పద్ధతుల్నే అనుసరించటం వల్ల మనం నిజంగా వెనకబడి ఉన్నాం. మనం ప్రయోగాత్మకంగా, ప్రయోగాత్మకం అనేది ఫెయిల్యూర్ కాదు. ప్రయోగాత్మకత అనేది జనం యొక్క అభిరుచుల్ని వాటిల్ని మనం ఆకట్టుకోవటానికి, వాళ్ళని మన వైపు రప్పించుకోవటానికి మనం మనం చెప్పే ఒక కొత్త సృజనాత్మక రూపంతో ఆ సినిమాతో వాళ్ళందరినీ ఆకట్టుకోవటానికి పడేది. ఆ విధంగా చేసినట్లయితే మనము అంతర్జాతీయంగా బ్రహ్మాండమైన గుర్తింపు పొందగలుగుతాం. అదేవిధంగా మనం చేసిన పనికి బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందగలుగుతాం. అలాంటి ప్రయత్నాలు జరగవలసినంతగా జరగటం లేదు. ఏదో పాన్ ఇండియా అంటారు, అదంటారు, ఇదంటారు, అవి బుడగల్లాగా పేలిపోవడానికి సిద్ధంగా ఉంటున్నాయి.
సార్, ప్రపంచ సినీ వేదికలపై మనం చూస్తే కనుక మన తెలుగు సినిమా ప్రాధాన్యత అనేది ఏ విధంగా పెరుగుతుందంటారు ఇఫీ లాంటి ఈవెంట్స్లో మన తెలుగు సినిమాలు ప్రదర్శించడం ద్వారా?
మన యొక్క రూట్స్ని మనం గుర్తించగలగాలి. మన జీవన జీవన విధానాన్ని మనం గుర్తించగలగాలి. కరెక్ట్గా వాటిని గుర్తించి వాటిని రిఫ్లెక్ట్ చేస్తూ దాంట్లో ఉన్న హ్యూమన్ వాల్యూస్ మిగతా ప్రాంతంలో ఉన్న వాళ్ళని మన యొక్క ఆ హ్యూమన్ ఎపీల్తో ఏ విధంగా ఇది అవుతాము, దాన్ని కళాత్మకంగా ఏ విధంగా మలచగలుగుతాము అనేది చెప్పగలగాలి. మన జీవితాల్లో వస్తున్న మార్పుల్ని నిజ దృష్టితో ఎలా చూపించగలుగుతాము అనే దాని మీదే మన ఇది ఆధారపడి ఉంటుంది. మనం నిన్నట్లోంచి రేపట్లోకి సర్జ్ అవ్వటానికి కావలసిన ఏరీనా అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు తప్పనిసరిగా ప్రపంచంలో మనం ఒక గొప్ప సినిమాల్ని సృష్టించగలము, మన తెలుగు నుంచి ముఖ్యంగా మంచి సినిమాల్ని. ఆ విధంగా వచ్చినట్లయితే ఇండియన్ పెనోరామాకు వచ్చినవి మలయాళం నుంచి, లేకపోతే మరాఠీ నుంచి, వాటి నుంచి కూడా ఈవెన్ కన్నడ నుంచి, వాటి నుంచి తమిళ నుంచి ఒకటి, అవన్నీ వెళ్ళినాయి. తెలుగులో ఒకటి లేదు. అది మనం గుర్తించవలసిన విషయం. అంటే ఎవరు ఎక్కడ ఆగిపోరు. మనం ఎప్పుడూ ఇవాల్వ్ అయ్యే వాళ్ళము, ముందుకు వెళ్ళే వాళ్ళము. ఒక బ్రహ్మాండమైన ప్రయత్నాలతో మనం సాధించగలిగింది సాధిస్తాం. కానీ దాన్ని రూట్ ఏర్పాటు చేసుకోవటంలో మన బుద్ధి కౌశలాన్ని, మన సృజనాత్మకతని, మన యొక్క పరిశీలన, సమాజ పరిశీలన, మనం రేపు ఎలా ఉండాలి, మానవ విలువలు మనం ఏవి ప్రతిష్ఠిస్తున్నాము, వీటిలన్నిటి మీద ఉండాలి. జనాన్ని ఎంగేజ్ చేసే డైలాగ్ ఒకటి ఉండాలి, అంటే సంభాషణ ఉండాలి. జనం యొక్క అభిరుచిని పట్టుకోగలిగిన ఒడుపు మనకు ఉండాలి. అప్పుడు మాత్రమే మనం మంచి సినిమాలు తీయగలుగుతాం. ఇవాళ ప్రపంచంలో వచ్చిన ఎన్నో మార్పులు, ముఖ్యంగా ఈ దశాబ్దము వీటిల్లోనే వచ్చిన బ్రహ్మాండమైన మార్పులు వచ్చింది. Film technology because of సో మెనీ టెక్నాలజికల్ రెవల్యూషన్ ద్వారా వాటి ద్వారా ఫిలిం మేకింగ్ అనేది చాలా బాగా అంతకు ముందు కంటే ఉన్న పద్ధతుల కంటే చాలా ధాటిగా ధీటిగా చెప్పగలిగిన ఇది ఉంది. అలాంటి వాటిని మనం ఉపయోగించుకోవాలి. అవన్నీ కావాల్సిన టెక్నాలజికల్ స్టడీ కావాలి. అంటే సినిమా అనేది ముఖ్యంగా ఏమిటి అంటే ఒకవైపు కళాత్మక దృష్టి ఉండాలి, ఒకవైపు ఆ స్టోరీ టెల్లింగ్ టెక్నిక్స్ తెలిసి ఉండాలి. అది కాకుండా మనము యూజ్ చేసే ఇన్స్ట్రుమెంట్స్ యొక్క టెక్నాలజికల్ పరిధులు కూడా తెలిసి ఉండాలి. మనం కథ మన కథ చెప్పడానికి ఎంత బాగా చెప్పగలము ఈ ఇన్స్ట్రుమెంట్స్తో అని తెలుసుకోగలిగి ఉండాలి. మన దగ్గర ఉన్న కంటెంట్ చాలా గొప్పగా ఇది తప్పనిసరిగా జనం రిసీవ్ చేసుకునేట్లు దాంట్లో ఉన్న క్లిష్టత మరింత సరళం చేసి చెప్పగలిగిన సామర్థ్యం మనకు ఉండాలి. అప్పుడు మాత్రమే మన సినిమాలు సక్సెస్ అవుతాయి.
సార్, టాలీవుడ్ తొలి ఫీమేల్ సూపర్ స్టార్గా పేరు పొందిన భానుమతి రామకృష్ణ గారిని ఈ ఫీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్రత్యేకంగా గౌరవించడం జరిగింది కదా సార్. సో ఇది మన తెలుగు సినీ చరిత్రకు దక్కిన ఒక గౌరవంగా మనం అందరం భావిస్తున్నాం కదా. సో దీని గురించి మీ మాటల్లో సార్.
డెఫినెట్గా ఇప్పుడు భానుమతి రామకృష్ణ గారు కానీ మిగతా మంచి నటులు వాళ్ళందరూ ఉన్నారు. పాతకాలం నుంచి ఇప్పటి వరకు వస్తున్న నటులు, వాళ్ళ యొక్క నటనా కౌశల్యం చాలా డిఫరెంట్గా చాలా గొప్పగా దాంట్లో ఎంత విపరీతంగా కృషి చేసిన వాళ్ళకి అది లభిస్తుంది. భానుమతి రామకృష్ణ గారు she is an actor of excellence. ఆవిడకి అది దొరకటం, అలాంటిది తెచ్చుకోవాలని, అలాంటి గొప్పతనం, అలాంటి అంతర్జాతీయ వేదికల్లో మనం కూడా గెలుపొందాలి అన్న భావన మన ఆర్టిస్టులకు కూడా ఉండాలి. కేవలం స్టార్స్గా మిగిలిపోవటం కాకుండా మంచి ఆర్టిస్టులుగా ఉన్నప్పుడు మాత్రమే అది గుర్తింపు లభిస్తుంది.
సార్, భవిష్యత్తులో మన ఇండియన్ సినిమాస్ అనేటివి అంతర్జాతీయంగా కో ప్రొడక్షన్స్ను మరింత ప్రోత్సహించడానికి సో ఎలాంటి మార్పులు, విధానాలు అవసరమని మీరు భావిస్తూ ఉన్నారు?
ఇప్పుడు ఆ అవకాశం అంటే ఈ గ్లోబలైజేషన్ ద్వారా వాటి ద్వారా మనము సినిమాలు తీయటానికి కావలసిన టెక్నాలజీ మన పరిధుల్లో ఉంది. అలాగే పెద్ద వ్యాపార సంస్థలు, అంతర్జాతీయంగా పెట్టుబడులు పెట్టే అనేక వ్యాపార సంస్థలు, కొత్తగా ఎమర్జ్ అయిన ఓటీటీసు, ఇవన్నీ ఒక విధంగా కంటెంట్ ఉన్న సినిమాల్ని బాగా ప్రోత్సహిస్తున్నాయి. ఆ కంటెంట్ ఉన్న సినిమాలతో పాటు వాళ్ళకి మంచి టెక్ టెక్నాలజికల్ నాలెడ్జ్ ఉన్నట్లయితే, ఎక్కడ ఇబ్బంది పడకుండా సినిమాను చూపించగలిగినట్లయితే ఆ వాటి అన్నిటి అవి అమ్ముడు పోవటానికి, దానికి ఫైనాన్స్ చేయటానికి, దాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి చాలా వ్యాపార సంస్థలు ముందుకున్నాయి. అంటే దేశీయ సంస్థలు ఉన్నాయి, అలాగే అంతర్జాతీయ సంస్థలు కూడా ఉన్నాయి. వాటిల్ని ఉపయోగించుకోవాలి.
ఆ స్థాయికి, అలాంటి కంటెంట్ ఇవ్వగలిగిన స్థాయికి, ఇంప్రెస్ చేయగలిగిన స్థాయికి మనం వెళ్ళాలి.
సార్, మీ డైరెక్షన్లో వచ్చిన అంకురం మూవీకి మంచి నేమ్ రావడం జరిగింది. మన తెలుగు ప్రేక్షకులు కూడా దానిని ఎంతో అభిమానించారు, ఆదరించారు. సో ఈ సినిమాకి మనకి నేషనల్ అవార్డు కూడా రావడం జరిగింది. సో ఒక్కసారి ఆ యొక్క అంకురం మూవీ విశేషాలు మా శ్రోతలతో పంచుకుంటారా?
అప్పుడున్న సాంఘిక పరిస్థితులు అలాంటివి మన జీవితంలో చాలా చూడటం గమనం, పేపర్లలో వచ్చేవి, అంత మీడియాలో వచ్చేవి. సుప్రీంకోర్టు జస్టిస్ అయిన తార్కుండే గారి వాళ్ళ రిపోర్ట్స్ అవన్నీ చూసినప్పుడు అసలు ఇదేమిటి, మనం ఏర్పరచుకున్న ఇది ప్రజాస్వామ్యం, ఇది మనం ఏర్పరచుకున్న వ్యవస్థలు ఈ విధంగా భిన్నంగా ఉండటానికి గల కారణం ఏమిటి? ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ ఒక్కటే కదా. ఒక ఆదివాసీ అయినా ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా నగరాల్లో నివసించే వాళ్ళైనా సరే తారతమ్యాలు లేకుండా ఉండాలి కదా. అంటే డిస్క్రిమినేషన్ ఏ విధంగా ఉన్నా సరే అది దాన్ని నిరసించవలసిందే కదా. డిస్క్రిమినే తారతమ్యాలు అనేది మనుషుల మధ్య ఉండకూడదు కదా. ఒకే జాతిగా, భారతీయ జాతిగా ముందుకు వెళ్ళి ప్రపంచంతో, ప్రపంచ జాతి దీంతో మనం ఎలా ఐక్యం చెందుతామో అనే విశ్వజనీనతని వాటిని క్రియేట్ చేయడానికే ఆ రోజు ఆ ఫిల్మ్ ఊహించటం జరిగింది.
సార్, చివరగా Akashavani శ్రోతలకు మరియు యువతకు మీరు చెప్పదలుచుకున్న సందేశం సార్.
ఇది వరకు చాలా సినిమాల మీద నేను ఆకాశవాణిలో మాట్లాడటం జరిగింది. వాటిలో ఉన్న గొప్ప విషయాలు వాటి మీద కృష్ణకుమారి గారు ఉన్నప్పుడు, అంతకుముందు ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. అంటే ఈ ఫిల్మ్ ఈస్థెటిక్స్ మీద నేను అంతకుముందు చాలా ఉపన్యాసాలు ఆకాశవాణితో పాటు మిగతా టీవీల్లో కూడా ఉపన్యసించటం జరిగింది. దీంతో పాటు మేము Dadasaheb Phalke school of film studies అని హైదరాబాదులో ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాం దాదాపు తొమ్మిది సంవత్సరాల నుంచి. అంటే నేను ఈ మధ్య ఇంకొక సినిమా కూడా తీశాను, ఇట్లు అమ్మ అని, రేవతితోనే. ఇప్పుడు మేము ఒకటి తలబెట్టాము, ముఖ్యంగా ఈ తెలుగునాడు యూత్ కోసం, తెలంగాణ, ఆంధ్ర వీళ్ళందరికీ కలిపి యూత్ కోసం. ఏమిటి అంటే Hyderabad international short film festival అని. దీనికి తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన film development corporation, cultural departments వీళ్ళందరూ ముందుకొచ్చి దీనికి దన్నుగా నిలబడ్డారు. దీని ఉద్దేశం ఏమిటి అంటే మన వాళ్ళకి అంతర్జాతీయంగా ఆ సినిమా అవగాహన కలిగించడం. షార్ట్ ఫిల్మ్ షార్ట్ ఫిల్మ్ అనేది ఎందుకు ఎన్నుకోవటం జరిగింది అంటే short film is the expression of the young hearts. ఒక యువత వాళ్ళు ఫీల్ అయ్యింది. మా టైంలో అయితే మేము కవిత్వం రాసేవాళ్ళం, సినిమా తీయటానికి అవకాశాలు లేవు. ఇవాళ సినిమా తీయటానికి ఈవెన్ సెల్ ఫోన్తో సినిమా తీయటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. వాటిని అన్నిటినీ ఉపయోగించుకుని తమ చెప్పదలుచుకున్న భావాన్ని ఎంత బాగా చెప్పచ్చు, దానికి సంబంధించిన స్టడీ ఎంతవరకు చేయవలసింది అనేది అర్థం కావటానికి మేము ఇది ఏర్పాటు చేసాం. ఇది డిసెంబర్ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలో హైదరాబాద్లో ప్రసాద్ మల్టీప్లెక్స్లో జరుగుతుంది. దీని ఉద్దేశం ఏమిటి అంటే ముఖ్యంగా పిల్లలకి ఇది ఒక ఎప్రిషియేషన్ కోర్స్ లాగా ఉండాలి. ఆ సినిమాలు చూసినప్పుడు వాళ్ళు ఏ భావన పొందారు, అసలు ఆ భావనతో పాటు అసలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి, దాని మీద కూడా మేము తర్వాత క్లాసులు అవి పెట్టి చెప్దాము అని అనుకుంటున్నాం. మా ఉద్దేశం కూడా ఇక్కడున్న తెలుగు యూత్ ఇంటర్నేషనల్ స్థాయిలో బ్రహ్మాండమైన ఫిలిం మేకర్స్గా అవ్వాలనేది మా ఉద్దేశం.
సరేనట్టు మన ప్రత్యేక కార్యక్రమంలో మీరు పాల్గొని ఇఫీకి సంబంధించిన సమాచారంతో పాటు మన తెలుగు సినిమాల భవిష్యత్తుకు సంబంధించిన పూర్తి సమాచారం, ఆ వివరాలన్నీ కూడా మన Akashvani శ్రోతలకు మీరు అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు సార్.
నమస్కారం అండి.
ఇంతవరకు భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంపై ప్రత్యేక ముఖాముఖిని మీరు విన్నారు. అతిథి శ్రీ సి ఉమామహేశ్వరరావు గారు, తెలుగు సినిమా దర్శకులు, స్క్రీన్ ప్లే రైటర్ మరియు నిర్మాత. పరిచయకర్త రావుల సాయి గిరీష్. ఈ కార్యక్రమం ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani vijayawada కేంద్ర సమర్పణ.